వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ప్రేమకు, ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గడిచిన పది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి ప్రాణ నష్టం ప్రజలకి జరగకూడదని, అలాగే ఎలాంటి పంట నష్టం రైతులకి కలగకూడదని గడిచిన పది రోజులుగా రైతుల్ని హెచ్చరించడం జరిగింది, ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో మూడవ తారీఖు నుంచి అకాల వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు, పిడుగులతో కూడిన వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉందని మనం చెప్పిన విధంగానే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చాలా ప్రాంతాల్లో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణతో పాటుగా రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల అకాల వర్షాలు, అలాగే భారీ ఉరుములు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే ముంచెత్తడం జరిగింది. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో భారీ పిడుగుల వల్ల కొన్ని ప్రాణాలు కూడా కోల్పోవటం జరిగింది. అలాగే కొంతమంది రైతులకు అపారమైన నష్టం కూడా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పడిన భారీ వర్షాల వల్ల కలగటం జరిగింది. ఇక ప్రస్తుతం ఈ రోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న రాయలసీమతో పాటుగా తెలంగాణ, ముఖ్యంగా మధ్య కోస్తా, దక్షిణ కోస్తా వరకు కూడా వర్షాలు అయితే విస్తృత స్థాయిలో అయితే పడటం జరిగింది. చాలా చోట్ల నూట పది మిల్లీమీటర్లు, వంద మిల్లీమీటర్ల వరకు కూడా వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక నిన్న మధ్య ఆంధ్ర వరకు అంటే విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాల వరకు మాత్రమే పరిమితమైన వర్షాలు ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు ఉత్తరాంధ్ర కానీ, మధ్య కోస్తా కానీ, దక్షిణ కోస్తా, రాయలసీమ, అలాగే దక్షిణ, తూర్పు, మధ్య, పడమర తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో ఎక్కువగా వర్షాల్ని మనం చూసే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇక ఒకసారి మనం జిల్లాల వారీగా చూసుకుంటే ఈరోజు రాయలసీమలోని కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, అలాగే చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ ఉరుముల తీవ్రత ఈ రోజు కూడా ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల పిడుగులు ఈ రోజు కూడా పడే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఉమ్మడి కడప కానీ, అలాగే కర్నూలు కానీ, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా వర్షాలు చాలా గ్రామాల్లో, చాలా మండలాల్లో, చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. రాయలసీమకి వచ్చే నలభై ఎనిమిది గంటలు అంటే రేపు కూడా వర్ష సూచన అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కోస్తాంధ్ర విషయానికి వస్తే కోస్తాంధ్రలో నిన్న చాలా చోట్ల వర్షాలు మనం చెప్పిన విధంగానే నమోదవటం జరిగింది. ప్రకాశం జిల్లా కానీ, ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా చాలా చోట్ల ఏలూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ, గుంటూరు, అలాగే ముఖ్యంగా కనిగిరి కానీ, మార్కాపురం, అలాగే గిద్దలూరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు నిన్న రాత్రి సమయంలో చాలా చోట్ల అపారమైన నష్టాలైతే రైతులందరికీ మిగల్చడం జరిగింది మనం చెప్పిన విధంగానే. ఈ రోజు కూడా మధ్య ఆంధ్ర జిల్లాల్లో వర్షాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, విశాఖ ఈ జిల్లాల్లో మనం చూసుకుంటే అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు మనకు పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదాహరణకు మనం చూసుకుంటే విజయవాడలో భారీ వర్షం ఉంటే పక్కనే ఉన్న గుంటూరులో మనకి మోస్తరు వర్షం ఉండొచ్చు. అలాగే మధ్యలో ఉన్న మనకు ఉన్న ప్రాంతాల్లో అసలు వర్షమే ఉండకపోవచ్చు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే కొన్ని గ్రామాల్లో వర్షాలు ఉంటాయి, మరి కొన్ని గ్రామాల్లో భారీ వర్షాలు ఉంటాయి, ఇంకొన్ని గ్రామాల్లో మోస్తరు వర్షాలు. ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో మనము మధ్యాంధ్ర జిల్లాల్లో అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాల్లో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకి వర్షాలు అయితే పరిమితమయ్యే అవకాశాలు ఈ రోజు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలు ఇటు మన్యం జిల్లాలు కానీ, అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, విజయనగరం కానీ, విశాఖ కానీ, అనకాపల్లి కానీ, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో నిన్న వర్షాలు అయితే లేవు. ఈ రోజు నుంచి వర్షాలు ఈ జిల్లాల్లో మనకి ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్ నగర ప్రజలకు మనం వారం రోజుల నుంచి హెచ్చరించడం జరిగింది. ఇది ఈ రోజు కాదు, నిన్న కాదు, వారం రోజుల నుంచి కూడా హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి, జిహెచ్ఎంసీ అధికారులారా అప్రమత్తంగా ఉండండి. మూడవ తారీఖు, నాలుగవ తారీఖు హైదరాబాద్ నగరాన్ని వర్షాలు ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి అని మనం గత వారం రోజులుగా హెచ్చరించడం జరిగింది. మనం చెప్పిన విధంగానే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో అత్యధికంగా వర్షాలు అయితే నమోదయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా కూడా నీట మునగటం జరిగింది. కొన్ని కాలనీలు కూడా నీట మునిగే అవకాశాలు ఉన్నాయని కూడా నేను చెప్పడం జరిగింది. ఆ విధంగానే చాలా చోట్ల పలు కాలనీలు ముఖ్యంగా మోకాళ్ళ లోతు నీట మునగటం అయితే జరిగింది. ఇక ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో వర్షాలు తక్కువగా ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు కూడా నాలుగో తారీఖు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం, సాయంత్రం రాత్రి సమయంలో తక్కువ సమయంలో అయినా ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యో ఉద్యోగస్తులు అందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఉత్తర తెలంగాణ కంటే ఈరోజు దక్షిణ తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. నిన్న మనం చూసుకుంటే ఇటు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉంటాయని మనం చెప్పడం జరిగింది. ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఇటు హైదరాబాద్ నగరం కానీ, మహబూబ్ నగర్ కానీ, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి దాదాపు ఉమ్మడి పది జిల్లాల్లో కూడా నిన్న వర్షపాతం అయితే నమోదైంది. ఉరుములు అలాగే మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం. ఈ రోజు కూడా ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్ష సూచన అయితే అధికంగా ఉంది. ముఖ్యంగా నిన్న రాత్రి సమయంలో ఖమ్మం ప్రాంతాలు కానీ, ఇటు మనం చూసుకుంటే హైదరాబాద్ ప్రాంతాలు కానీ, మహబూబ్ నగర్, నల్గొండ ప్రాంతాల్లో చాలా చోట్ల అకాల వర్షాలు అయితే ముంచెత్తడం జరిగింది. మనం చెప్పిన విధంగానే నిన్న ఉదయం మధ్యాహ్నం సమయంలో ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాలు అయితే నమోదయ్యాయి. ఇక మనం జిల్లాల వారీగా ఈ రోజు చూసుకుంటే ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే హైదరాబాద్తో పాటుగా రంగారెడ్డి పరిసర ప్రాంతాలు ఈ జిల్లాలతో పాటుగా ఇటు మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే మనం చూసుకుంటే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, అలాగే సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్తో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల వర్షాలు మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఉత్తర తెలంగాణలో ఈ రోజు నుంచి అంటే ఈ రోజు తర్వాత రేపటి నుంచి వర్షాలు మెల్లిగా తగ్గుతాయి. ఈ రోజు దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, హైదరాబాద్, మహబూబ్ నగర్, అలాగే ముఖ్యంగా వరంగల్ జిల్లాలో చాలా చోట్ల రికార్డు స్థాయి వర్షాలు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ఒకసారి నగరాల వారీగా ఒక అప్డేట్ ఇచ్చి నేనైతే ఈ వీడియోనైతే ముగిస్తాను. ముఖ్యంగా కర్నూలు సిటీ కానీ, అనంతపురం కానీ, కడప సిటీతో పాటుగా ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, ఏలూరు, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే కాకినాడ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విజయనగరం, ఈ ప్రాంతాల్లో మనకి ఈరోజు చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సిటీస్లో వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా విజయవాడ సిటీ కానీ, గుంటూరు సిటీ కానీ, అలాగే ముఖ్యంగా అనంతపురం, కర్నూలు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు విస్తారంగా పడే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఖమ్మం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ కానీ, మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, అలాగే ఇటు వరంగల్ ఈ ప్రాంతాల్లో ఈ సిటీస్లో ఈరోజు వర్షాలు ఎక్కువ చోట్ల పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సిటీస్లో నివసిస్తున్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక నలభై ఎనిమిది గంటలు అయితే వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. గత పది రోజులుగా తెలుగు రాష్ట్రాల రైతుల్ని హెచ్చరించాం, ప్రజలందరినీ అప్రమత్తత చేశాము. ప్రాణ నష్టం అలాగే ఆస్తి నష్టం జరగకుండా నా వంతు మీ అందరి ఆశీస్సులతో ఆ ది ఆ దేవుడి దీవెనలతో మీ అందరికీ కూడా ఎలాంటి నష్టం జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నేను పది రోజులుగా అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదయ్యాయి చాలా ప్రాంతాల్లో. మూడవ తారీఖు ఈ రోజు కూడా చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా దయచేసి ఎవరు కూడా చెట్ల దగ్గర ఉండకండి. ఇప్పటికే మనం చాలా మంది నిన్న మరణించడం జరిగింది. ఆ మరణాలన్నీ కూడా నా గుండెకు తాకాయి. ఆ మరణాల పూర్తిగా వల్ల, పిడుగుల వల్ల చాలా మంది కుటుంబాలు కూడా నష్టపోవడం జరిగింది ప్రాణ నష్టం వల్ల. కాబట్టి దయచేసి ఎవరు కూడా సాయంత్రం రాత్రి సమయంలో చెట్లు దగ్గర అయితే ఉండకండి. కొన్ని చోట్ల పిడుగులు ఎక్కువగా పడే అవకాశం అయితే ఉంది. భారీ ఉరుములు కూడా ఉండే అవకాశం ఉంది. ఈదురుగాలుల వల్ల కూడా ముఖ్యంగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. దయచేసి ప్రాణాలని కాపాడుకోవటానికి అయితే ప్రయత్నం చేయండి పిడుగుల నుంచి, అలాగే గాలుల తీవ్రత నుంచి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.